TET practice bits previous year EVS. మొదటి ప్రశ్న, ఏరోసోల్ స్ప్రేలు కలిగి ఉండే కాలుష్య కారకాలు క్రింది వానిలో? క్లోరోఫ్లోరోకార్బన్స్. క్లోరోఫ్లోరోకార్బన్స్ అనేవి ఏరోసోల్ స్ప్రేలు కలిగి ఉండే కాలుష్య కారకాలు. తర్వాత ప్రశ్న, ప్రమాణ వైశాల్యం గల తలంపై పనిచేసే బలాన్ని ఏమంటారు? పీడనము అంటారు. ప్రమాణ వైశాల్యం గల తలంపై పనిచేసే బలాన్ని ఏమంటారంటే పీడనము అంటారు. తర్వాత ప్రశ్న, సెకండ్కి 20 కంపనాలు చేసే ఒక వస్తువు యొక్క పౌనపుణ్యం 20 హెర్జెస్. తర్వాత ప్రశ్న, ఆమ్ల నేలను తటస్థీకరించుటకు ఈ రసాయనాన్ని వినియోగించవచ్చు క్రింది వానిలో? కాల్షియం ఆక్సైడ్ను ఉపయోగించవచ్చు, CaO, calcium oxide. తర్వాత ప్రశ్న, కీటకాలలో శ్వాసాంగాలు ఏమిటి? వాయునాళాలు. కీటకాలలో శ్వాసాంగాలు ఏమంటే వాయునాళాలు. తర్వాత ప్రశ్న, మురుగునీటి శుద్ధి కర్మాగారంలో సరైన వరుస క్రమం? Second option correct answer. Bar screen, తర్వాత దుమ్ము మరియు ఇసుక తొలగించు ట్యాంకు, అదేవిధంగా తర్వాత నీటిని శుభ్రం చేసే యంత్రము, తర్వాత వాయు ప్రసరణ యంత్రం. ఇది సరైన వరుస క్రమం. తర్వాత ప్రశ్న, ఒక విద్యుత్ వలయంలో విద్యుత్ ప్రవాహ దిశ అనేది ఘటం యొక్క ధనధ్రువం నుంచి రుణధ్రువానికి ఉంటుంది. తర్వాత ప్రశ్న, ఒక జీవి స్వల్పకాల వ్యవధిలో తన కొత్త వాతావరణానికి సర్దుబాటు చేసుకునే తాత్కాలిక మార్పుని ఏమంటారు? వాతావరణ అనుకూలత అంటారు, అక్లమటైజేషన్ అంటారు. తర్వాత ప్రశ్న, సంక్లిష్ట ఆహార పదార్థాలను సూచించబడే సరళ పదార్థాలుగా మార్చే వ్యవస్థ? జీర్ణ వ్యవస్థ. సంక్లిష్ట ఆహార పదార్థాలను సూచించబడే సరళ పదార్థాలుగా మార్చే వ్యవస్థ ఏదంటే జీర్ణ వ్యవస్థ. తర్వాత ప్రశ్న, మండల స్థాయిలో కుల ధృవీకరణ పత్రాన్ని జారీ చేసే అధికారి ఎవరు? తహసీల్దార్, ఎంఆర్ఓ, మండల రెవెన్యూ ఆఫీసర్. తర్వాత ప్రశ్న, భావాలను వ్యక్తీకరించడానికి ముద్రలను వినియోగించేవారు? నృత్య కళాకారులు.
తర్వాత ప్రశ్న, తల్లి తండ్రి పిల్లలు మాత్రమే ఉన్న కుటుంబాన్ని ఎలా పిలుస్తారు? చిన్న కుటుంబము అంటారు. తర్వాత ప్రశ్న, రైతర్వీ పద్ధతిని అభివృద్ధి పరిచింది ఎవరు క్రింది వానిలో? థామస్ మన్రో అభివృద్ధి పరిచారు రైతర్వీ పద్ధతిని, థామస్ మన్రో. తర్వాత ప్రశ్న, మహావిస్ఫోటన సిద్ధాంతానికి సంబంధం లేని అంశం క్రింది వానిలో? భూమి ఆవిర్భావం గురించి వివరిస్తుంది. ఇది దీనికి సంబంధించింది కాదనమాట. మహావిస్ఫోటన సిద్ధాంతాన్ని జార్జెస్ లెమెట్రీ ప్రతిపాదించారు. అదేవిధంగా చిన్న అణువు నుంచి ప్రస్తుతం విశ్వ ఆవిర్భవించిందని మరియు విస్తరిస్తుందని తెలిపింది. అదేవిధంగా 13.7 బిలియన్ సంవత్సరాల క్రితం చిన్న అణువు విస్ఫోటనం చెందిందని తెలిపింది అనమాట. మహావిస్ఫోటన సిద్ధాంతానికి సంబంధించిన అంశాలు ఇవి. తర్వాత ప్రశ్న, పాటలీపుత్రం ఈ రాజ్యానికి రాజధానిగా ఉండేది? మౌర్య రాజ్యానికి రాజధానిగా ఉండేది పాటలీపుత్రం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో కృష్ణానది యొక్క ఉపనది కానిది? శబరి కృష్ణానది యొక్క ఉపనది కాదు ఇది. తుంగభద్ర, భీమ, కోయిన్ అనేవి కృష్ణానది యొక్క ఉపనదులు. తర్వాత ప్రశ్న, అటపాక పక్షి సంరక్షణ కేంద్రం ఎక్కడ కలదు? కొల్లేరు సరస్సు వద్ద కలదు అటపాకి పక్షి సంరక్షణ కేంద్రం అనేది. తర్వాత ప్రశ్న, ఆంగ్ల విద్యా చట్టం చేయబడిన సంవత్సరం? 1835. తర్వాత ప్రశ్న, పురపాలక సంఘం ఏర్పాటు చేయడానికి అవసరమైన జనాభా? 40,000 నుంచి 3 లక్షలు. తర్వాత ప్రశ్న, బొర్రా గుహలు ఈ నది వల్ల ఏర్పడ్డాయి. బొర్రా గుహలు అనేవి గోస్తని నది వల్ల ఏర్పడ్డాయి బొర్రా గుహలు అనేవి. తర్వాత ప్రశ్న, చేయండి లేదా చావండి ఈ ఉద్యమానికి సంబంధించింది? క్విట్ ఇండియా ఉద్యమానికి సంబంధించింది ఇది. చేయండి లేదా చావండి అనేది నినాదం. తర్వాత ప్రశ్న, విటికల్చర్ అనే సాగు పద్ధతి ఈ పంటకు సంబంధించింది. విటికల్చర్ ద్రాక్ష తోటల పెంపకానికి సంబంధించింది విటికల్చర్ అనేది. తర్వాత ప్రశ్న, అష్టదిగ్గజ కవులలో లేనివారు క్రింది వానిలో? వల్లభరాయి లేరు. వల్లభరాయి లేరు అష్టదిగ్గజ కవుల్లో. దూర్జటి, పింగళి సూరన, నంది తిమ్మన అష్టదిగ్గజ కవులు.
అష్టదిగ్గజ కవులు శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉండేవారు. తర్వాత ప్రశ్న, శాస్త్రీయ పద్ధతి మెథడాలజీ. శాస్త్రీయ పద్ధతి, శాస్త్రీయ వైఖరి అనేవి విజ్ఞాన శాస్త్ర విద్య ప్రధాన లక్షణాలని తెలిపిన వారు ఎవరు క్రింది వానిలో? జాన్ డూయి తెలిపారు. తర్వాత ప్రశ్న, మంచి లక్ష్యానికి ఈ లక్షణం ఉండకూడదు. సాధించడానికి సంక్లిష్టంగా ఉండడం అనే లక్షణం ఉండకూడదు మంచి లక్ష్యానికి. నిర్దిష్టంగా ఉండడం, అదేవిధంగా ఉపయోగకరంగా ఉండడం, అదేవిధంగా మార్పుకు అనుకూలంగా ఉండడం. తర్వాత ప్రశ్న, కుమ్మరి కుండలు ఎలా తయారు చేస్తాడో బోధించుటకు అత్యుత్తమ పద్ధతి? క్షేత్ర పర్యటన. కుమ్మరి కుండలు ఎలా తయారు చేస్తారో బోధించుటకు అత్యుత్తమ పద్ధతి అంటే క్షేత్ర పర్యటన, దగ్గరికి వెళ్ళి చూడడమే. తర్వాత ప్రశ్న, బెంజమిన్ బ్లూమ్స్ ప్రకారం విద్యా ప్రక్రియలో పరస్పర సంబంధం కలిగిన మూడు అంశాలు? లక్ష్యాలు, అభ్యాసన అనుభవాలు, మూల్యాంకనం, ఈ మూడు. తర్వాత ప్రశ్న, పాఠశాల వాతావరణంలోని తీసుకువచ్చిన జీవిత అంశమే ప్రాజెక్ట్ అని నిర్వచించింది ఎవరు క్రింది వానిలో? పాఠశాల వాతావరణంలోకి తీసుకువచ్చిన జీవిత అంశమే ప్రాజెక్ట్ని నిర్వచించింది ఎవరంటే బెల్లార్డ్. బెల్లార్డ్ నిర్వచించారు. ఇంపార్టెంట్. ఇవి కొన్ని ముఖ్యమైన ఈవీఎస్ ఎన్విరాన్మెంటల్ సైన్స్ సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. Thank you.